అందరికీ నమస్కారం. manasuku nachinavi ఛానల్కి మీకు స్వాగతం. మీరు ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోని లైక్ చేయండి. మనం ఈ వీడియోలో అజామిళుని కథ చెప్పుకుందాం. అజామిళుడి కథ మనకు కార్తీక పురాణంలో వస్తుంది. ఈ కథను వశిష్ఠ మహర్షి జనక మహారాజుకి చెప్పారు. పూర్వము కన్యాకుబ్జము అనే ప్రాంతంలో వేదశాస్త్ర పారంగతుడైన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య మహాపతివ్రత. వారికి అజామిళుడు అనే కొడుకు పుట్టాడు. వాడు దురాచారుడై దాసీ సంపర్కమునందు ఆసక్తి గలవాడై పరహింసాపరుడై ఉండేవాడు. తల్లిదండ్రులను విడిచి మోహావేశంతో దాసి వెంటి తిరుగుచూ త్రాగుచూ ఆమెతోనే ఉండేవాడు. వేదశాస్త్ర ఆచారములన్నిటినీ త్యజించాడు. వానిని బంధువులందరూ కూడా వెళ్ళగొట్టారు. దానితో అతడు అడవికి పోయి పశు పక్షి మృగాదులను వేటాడుచూ ఆ మాంసములను తినుచూ కాలము గడుపుతూ ఉండేవాడు. ఒకనాడు ఆ దాసి తాటి చెట్టు ఎక్కి కళ్ళుకుండ చూచి త్రాగుదామని ఆశతో చెట్టు ఎక్కి జారి కింద పడి మరణించింది. అజామిళుడు దానికోసం కొంతసేపు ఏడ్చి చివరకు ఒక పర్వత గుహలో పారవేసి ఇంటికి వచ్చెను. చనిపోయిన దాసికి మొదటి మగని వలన పుట్టిన కూతురు ఉండెను. ఆమె ఇప్పుడు యవ్వనవతి. ఆమెను చూసి అజామిళుడు మోహావేశుడైనాడు. అప్పటి నుండి ఆమెతోనే సంసారం చేయుచూ పిల్లలను కన్నాడు. వారందరూ చనిపోయారు. చివరకు ఒక కొడుకు బ్రతికాడు. వానికి అజామిళుడు నారాయణ అని పేరు పెట్టుకున్నాడు. చాలా గారాబంగా చూచుకున్నాడు. నిత్యము వాణ్ణి పిలుచుచూ వానితోనే గడుపుతూ ఉన్నాడు. చివరికి అజామిళునికి మరణకాలము సమీపించింది. వానిని తీసుకుని పోవుటకు భయంకర రూపులైన యమదూతలు వచ్చారు. వాడు వారిని చూచి భయపడి దూరముగా ఆడుకొనుచున్న కొడుకుని నారాయణ నారాయణ అని పిలిచాడు. యమదూతలు అతని నోటి వెంట నారాయణ నామం విని దగ్గరకు వచ్చుటకు జంకి దూరముగా నిలబడ్డారు. అంతలో అక్కడికి విష్ణుదూతలు వచ్చారు. వారు విష్ణుమూర్తి వలనే శంఖచక్రములు, కిరీటములు, పీతాంబరములు, వనమూలికలు, భూషణములు ధరించి ఉన్నారు. వారిని చూచి యమదూతలు, మీరెవ్వరు? దేవతలా, సిద్ధులా, కిన్నరులా చెప్పండి అని అడిగారు. వారిని విష్ణుదూతలు లెక్క చేయకుండగా అజామిళుని దివ్య విమానం ఎక్కించుకుని వెళ్ళిపోచూ యమదూతలతో ఇట్లా పలికారు. మీకేమని చెప్పమంటారు? అసలు పాపమనగానేమి పుణ్యమనగానేమి చెప్పండి అనగా ఆ మాటలు విని యమదూతలు, విష్ణుదూతలారా, సూర్యుడు, అగ్ని, వాయువు, ఆకాశము, గోవులు, సంధ్యలు, దివారాత్రములు, దిక్కులు, కాలము ఇవన్నీ మానవులు చేయు పుణ్య పాప కర్మములకు సాక్షులు. వీరి సాక్ష్యమును బట్టి విచారించి జీవులకు దండన విధించుచుందుము. వేదశాస్త్రములు చెప్పిన మార్గము విడిచి స్వేచ్ఛగా దురాచారులై నడుచువారిని మేము శిక్షిస్తాము.
బ్రాహ్మణుని, గురువుని, రోగిని, కాలితో తన్నెడివాడిని, తల్లిదండ్రులను ద్వేషించు కొడుకులను శిక్షిస్తాము. నిత్యము అసత్యము ఆడువాడిని, హింసా ప్రవృత్తి గలవానిని, కులాచారము విడిచిన వానిని యమలోకమునకు కొనిపోయి దండిస్తాము. ఇచ్చిన దానిని తిరిగి అపహరించు వాడిని, దయాశాంతులు లేని వానిని మేము దండిస్తాము. పరస్త్రీ సంగమము చేసిన వానిని, ధనాశతో అసత్య సాక్ష్యము చెప్పిన వారిని, మిత్రద్రోహిని, కృతజ్ఞుణ్ణి, వివాహములు చెడగొట్టువానిని, పరుల సంపదకు అసూయపడువారిని, కన్యాశుల్కముతో జీవించువారిని, చెరువులు, నూతులు, కాలువలు తవ్వించువారికి అడ్డుపడేవారిని, తనకు లాభమున్నను లేకున్నను పరుల కార్యములు పాడు చేయువారిని, పితరులకు శ్రాద్ధము పెట్టని వారిని, విద్యుక్త కర్మలు ఆచరింపని వారిని, ఎవరికిని కుప్పెడన్నము పెట్టని వారిని, పరాన్న భోజనులను, పితృశేషాన్నమునే భుజించు బ్రతికువారిను, దానమిచ్చుచుండగా అడ్డుకొను వారిని, శరణాగతులను చంపిన వారిని, బ్రహ్మహత్య గోహత్య చేసిన వారిని, బ్రాహ్మణుని తిట్టిన వారిని మేము యమలోకమునకు కొనిపోయి నిర్దాక్షిణ్యముగా దండిస్తాము. వీడు బ్రాహ్మణ వంశమును పుట్టి కూడా ఒక దాసితో రమించి అనేక పాపములు చేశాడు. పుట్టినది మొదలు పాపములే కాని పుణ్యములు చేయనటువంటి వాడు విష్ణులోకమునకు ఎట్లు అర్హుడు అని అడిగారు. విష్ణుదూతలు నవ్వి వారితో, యమదూతలారా, మీరెందుకిలా మాట్లాడుదురు? ధర్మ సూక్ష్మములు మీకు తెలియవా? అయితే చెప్పుచున్నాము వినండి. మొదట దుష్ట సాంగత్యము చేసినను తరువాత మారి సత్సాంగత్యము చేసి భగవచ్చింతన చేయువారికి యమదండన ఉండదు. స్నాన సంధ్యాది నిత్యకర్మ నిరతుడును భూతదయాపరుడైన వానికిని యమదండన లేదు. నిష్కామ కర్మములు చేయువారికిని యమదండన ఉండదు. అన్నదానము, గోదానము, వృషోత్సర్గము చేసిన వానికి యమలోక దర్శనము ఉండదు. చలివేంద్రము పెట్టిన వానికిని యమదర్శనము ఉండదు. శ్రీహరిని పూజించినను, ఆయన సన్నిధిలో జపము చేసినను, పేద బ్రాహ్మణులకు వివాహోపనయనములు జరిపించినను అతడు యమలోకమును చూడడు. ప్రయాణికుల విశ్రాంతికి మార్గమధ్యములో మండపములు కట్టించిన వానికిని, అనాథ ప్రేతలకు సంస్కారములు చేసిన వారికిని, సాలగ్రామార్చన చేసి తీర్థము పుచ్చుకొని నమస్కరించిన వానికిని, తులసీ మాలికలను మెడలో వేసుకుని శ్రీహరిని పూజించిన వానికిని యమదండన ఉండదు. ఎవరింట తులసి చెట్టు, విష్ణు కథలు, గీతాపారాయణం ఉండునో వారికి యమదర్శనం ఉండదు. భాగవతమును రాసి దానిని పూజించినను, దాన్ని ఇంటిలో పెట్టుకొన్నను, సూర్యుని మేష తుల మకర సంక్రమములందు ప్రాతకాల స్నానము చేసినను యమలోక దర్శనము ఉండదు. రుద్రాక్ష మాలికను ధరించి జపదాన హోమాదులు చేసినను, అచ్యుత అనంత అవ్యయ అని నిత్యము విష్ణునామ సంకీర్తనము చేసినను వానికి యమదండన ఉండదు. కాశీలోని మణికర్ణికా ఘట్టములో శ్రీహరి స్మరణ చేయుచు మరణించిన వానికిని నరకప్రాప్తి ఉండదు. దొంగ, త్రాగుబోతు, మిత్రద్రోహి, బ్రాహ్మణ హంతకుడు, గురు భార్యాచారుడు, స్త్రీలను, రాజును, గురువును, గోవును హత్య చేసేవాడు, మరి ఏ ఘోర పాపములు చేసిన వాడైనను మరణకాలమున శ్రీహరినామ స్మరణము చేసినచో వారు యమదండన పొందరు. పరిహారము కోసము స్మరించినను పుణ్యమే. నిత్యము చేయు హరినామ జపము వలన ప్రాయశ్చిత్తములు గూడలేని కొండల వంటి మహాపాపములు కూడా నశిస్తాయి. ఈ అజామిళుడు మరణ సమయమున కొడుకును పిలిచి నెపముతో హరినామస్మరణ చేసినాడు. కావున ఇతనిని మేము వైకుంఠమునకు తీసుకుని పోవచున్నాము అనుచు అజామిళుని యమదూతల నుండి విడిపించారు. అజామిళుడు విష్ణుదూతలకు నమస్కరించి, మీ దర్శనము వలన నేను ధన్యుడైతిని. యమభటులు వెళ్ళిపోయారు. వారి సంవాదము విన్న తరువాత అజామిళుడు ఆత్మపరిశీలన చేసుకున్నాడు. అయ్యో, నా జీవితమును వ్యర్థము చేసుకుంటేనే పతివ్రత అయిన నా భార్యను విడిచి దాసి వెంట పడ్డాను. నన్నే నమ్ముకున్న తల్లిదండ్రులను వారి కర్మలకు వదిలిపోయితిని. నేను చేసిన పనులకు నాకు నరకప్రాప్తి కలుగవలసినదే. కానీ ఇదేమి విచిత్రము! దేవదూతల మాటలు విని యమభటులు వెళ్ళిపోవుచున్నారు. ఏదో పూర్వజన్మ సుకృతము నాకున్నదేమో, లేనిచో నా కుమారునకు నారాయణ నామము ఎలా పెట్టి తిని? అంత్యకాలంలో ఆ పేరు తలుచుకుంటేనే నా వంటి వానిని ఆ నారాయణ నామమే ఉద్ధరించినది అనుకొనుచు విష్ణుదూతల వెంట వైకుంఠమునకు పోయెను. యమభటులు వెనుకకు పోయి యమునితో, దేవా, పాపాత్ముడును దురాచారుడును అయిన అజామిళుని దేవదూతలు మా నుండి విడిపించుకుని పోయిరి. వారిని ఎదిరించుటకు మాకు శక్తి చాలలేదు అని చెప్పారు. యముడు అది విని వెంటనే కోపగించుకుని దివ్య దృష్టితో చూచి, ఈ అజామిళుడు మహాపాపి అయినను మరణకాలమున హరినామస్మరణం చేయుట చేత సర్వపాప విముక్తుడు అయ్యాడు. అందుచేతనే విష్ణుదూతలు అతనిని వైకుంఠమునకు తీసుకొని పోయారు. నిప్పు తెలియక ముట్టుకున్నను కాల్చినట్లే మహిమ తెలియక హరినామస్మరణ చేసినను అది పాపములను దగ్ధము చేస్తుంది. మరి భక్తిభావంతో హరినామస్మరణము చేసినవాడు జీవన్ముక్తుడు అగుటలో ఆశ్చర్యమేముంది అని భావించి అక్కడితో ఊరుకున్నాడు. ఈ అజామిళుడు పూర్వము సౌరాష్ట్ర దేశంలోని ఒక శివాలయంలో అర్చకుడుగా ఉండేవాడు. శివద్రవ్యము అపహరించేవాడు. కత్తిచేత పూని పోరాటములకు పోయేవాడు. స్నానము సంధ్యలు ఏమీ చేసేవాడు కాదు. మంత్రము లేదు, శాస్త్ర పద్ధతి లేదు. మనసెక్కడో పెట్టుకుని శివపూజ చేసేవాడు. ఈశ్వరుని ముందే కాళ్ళు చాపుకొని పడుకునేవాడు. దుర్జనులైన స్నేహితులతో తిరుగుచూ అందరితో కలహించుచూ ఉండేవాడు. పడుచుదనపు గర్వంతో స్వేచ్ఛగా తిరుగుచూ ఉండేవాడు. ఆ ఊరిలో ఒక బ్రాహ్మణుడుండెను. అతని భార్య యవ్వనవతి చాలా అందముగా ఉండేది. ఆ బ్రాహ్మణుడు కడు పేదవాడు. యాచనకై గ్రామంలోనూ నగరములలోనూ తిరిగేవాడు. ఒకప్పుడు అతను భోజన వస్తువులను తెచ్చి, నాకు ఆకలి ఎక్కువగా ఉంది, త్వరగా వంట చేయము, ముందు మంచినీళ్ళిమ్ము అన్నాడు. భార్య మాత్రం ఆ మాటలు వినిపించుకోనట్లుగా ఉండి ఇంటిలో పనులు చేసుకొనుచు మనసులో తన ప్రియులను తలుచుకుంటూ ఉండేది.
విప్రుడు తన మాట వినలేదని భార్యను కర్రతో చావబాదాడు. ఆమె ఆమె కూడా ఎదురు తిరిగి భర్తను కొట్టింది. దానితో అతడు ఇల్లు వదిలి గ్రామాంతరమునకు పోయి బిచ్చమెత్తుకొని బ్రతుకుచూ భార్యని తలుచుకొనుచూ ఉన్నాడు. ఇక్కడ భార్య చక్కగా వంట చేసుకుని కడుపు నిండా తిని అలంకరించుకుని ఆ రాత్రి ఒక చాకలి వారింటికి పోయెను. వాడును పడుచువాడే. వాణ్ణి చూచి రాత్రి తనతో రమ్మని కోరింది. వాడు, నీవు బ్రాహ్మణ స్త్రీవి, నేను చాకలిని, నాతో సంబంధము వలన నీకు అధర్మము అపకీర్తి రావా? ఇటువంటి కోరిక కోరవచ్చునా అని మందలించాడు. వాని మాటలకు ఆమె కోపము తెచ్చుకొని మూలనున్న కర్రతో వానిని చావబాదింది. వాని ఇంటి నుండి బయలుదేరి దారిన పోవుచుండగా గ్రామ శివార్చకుడు కనబడినాడు. వెంటనే వాని చేయి పట్టుకుని తన ఇంటికి లాగుకొని పోయి తెల్లవార్లు అతనితో గడిపింది. అర్చకుడు వెళ్ళిపోయిన తర్వాత ఆమె తాను చేసిన అకృత్యానికి పశ్చాత్తాపపడి గ్రామాంతరమందున్న భర్తను వెదికి తెచ్చుకుని వానితో సంసారం కొనసాగించింది. కొంతకాలము గడిచిన తర్వాత అర్చకుడు మరణించి నరకబాధలు అనుభవించి చివరికి సత్వనిష్ఠుడి కొడుకుగా అజామిళుడిగా జన్మించాడు. ఇతనికి కార్తీక పూర్ణిమ నాడు అసంకల్పితంగా శివదర్శనము లభించినది. అంత్యకాలమున హరినామ స్మృతి కలిగినది. అందుచేత అతడు గడిచిన ఏడు జన్మములో చేసిన పాపములు నశించి విష్ణులోకమునకు వెళ్ళాడు. ఆ బ్రాహ్మణ స్త్రీ కూడా మృతి చెంది తాను చేసిన వ్యభిచార దోషముచే చాలా కాలం నరక బాధలు అనుభవించి భూమిపై చండాల స్త్రీగా కన్యాకుబ్జములో జన్మించింది. దాని తండ్రి ఆమె పుట్టిన వేళ మంచిదా కాదా అని జ్యోతిష్యుని అడగగా ఆయన ఇది తండ్రి గండాన పుట్టిందని చెప్పగా వాడు ఆ పిల్లను దూరముగా పారవేశను. ఏడ్చుచున్న ఆ పిల్లను చూచి జాలిపడి ఒక బ్రాహ్మణుడు తీసుకుని పోయి తన దాసీకిచ్చి పెంచుకోమన్నాడు. ఆ పిల్ల పెరిగి పెద్దదయింది. దానిని అజామిళుడు చేరదీశాడు. తరువాత కథ మీకు తెలిసినదే అని వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో, ఇది ఏ అజామిళుని పూర్వజన్మ వృత్తాంతము. ఈ జన్మములో గాని పూర్వజన్మంలో గాని చేసిన పాపములకు ప్రాయశ్చిత్తములు చేసుకొనలేకపోయినచో విచారింపవలసిన పనిలేదు. పశ్చాత్తాపముతో నిత్యము హరినామస్మరణము చేసినచో పాపములు నశించును. ఎవని నాలుక హరినామము జపించదో, మనస్సు హరిపాదములను ధ్యానింపదో, చెవులు హరికథలు వినవో అట్టివాని పాపములెట్లు నశించును. కార్తీక మాస వ్రతము చేసినవాడు ఎలాంటి పాపాన్నైనా పోగొట్టుకుని పుణ్యాన్ని పొందుతాడు. చేయనివాడు పాప పంకములో మునిగి నశిస్తాడు. ఈ అజామిళుని కథ విన్నచో పాపములు నశించి శ్రీహరి సాన్నిధ్యాన్ని పొందుతారు. విన్నారు కదా అజామిళుని కథ. మీకు ఈ కథ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.